Hi hello welcome back to our YouTube channel. శ్రీకాళహస్తిలో వచ్చి మేము లెవెన్ థర్టీకి ఎక్కాము. సో మార్నింగ్ సెవెన్కి మేము విజయవాడ అయితే చేరుకుంటాము. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అలా అవుతుంది. చిన్న బాబుకి అయితే ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు. మేమైతే బ్రష్ చేసుకోవడం కోసం అయితే లేచాము.
ఈ లోపు వచ్చి మా హస్బెండ్ లగేజ్ అవి సర్దేసుకుందాము, ఎందుకంటే రైల్వే స్టేషన్లో పెట్టేద్దాం, ఏదైతే అవసరం ఉందో అది ఒక బ్యాగ్లో పెట్టుకుని అది మాత్రమే విజయవాడ అదే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పారు. సో అందుకే సర్దేశాము. అండ్ అట్లాగే వచ్చేసింది సెవెన్ అట్లా అయింది. కృష్ణా నది ఫస్ట్ దాటాము. అండ్ తర్వాత వచ్చి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్లో అయితే పెడతారంట క్లాక్ రూము. సో అక్కడికైతే వెళ్ళాము, లగేజ్ తీసుకుని అక్కడ పెట్టేసాము. ఏదైతే అవసరమో అది మాత్రమే తీసుకెళ్తున్నాము. అండ్ ఈ క్లాక్ రూమ్లో వచ్చి ఛార్జెస్ ఎట్లా అనేది మీకు నేను చెప్తాను. ఇక్కడ ఒక బోర్డులో అయితే క్లియర్గా రాసి ఉంది. ఇవి ఎట్లా ఛార్జెస్ అంటే ఒక bag twenty nine thirty rupees అంట ట్వంటీ ఫోర్ అవర్స్కి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి సరిపోతుంది కదా, సో అందుకే అట్లా పెట్టేసాము. అండ్ బయటకు వచ్చాక ఆటో అయితే ఎక్కేసాము. ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అంట ఆటో, రైల్వే స్టేషన్ నుంచి అట్లాగే టెంపుల్ దాకా. ఇంకా మనకి ఇక్కడైతే లేవలేదు, సో అక్కడికి వెళ్ళాక లేస్తాడు. అండ్ ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది ఏంటంటే బాత్స్ చేయడానికి కృష్ణానది అనేది నో ఎంట్రీ అని. సో అక్కడ మా మమ్మీ గుండె అయితే చేయించుకున్నారు. అక్కడే చిన్న ప్లేస్ ఉంది పైకి బిల్డింగ్లో, అక్కడ స్నానాలు అవి చేసుకుని డ్రెస్ అవి చేంజ్ చేసుకోవడమే. అండ్ తర్వాత వచ్చి మేము కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ టిఫిన్ షాప్ కూడా ఉంది బయట. ఏదైనా ఏదైనా ఒక ప్లేట్ థర్టీ రూపీసే. మాకు టేస్ట్ అయితే బాగుంది.
స్టెప్స్ కింద స్టార్టింగ్లోని మాకు లగేజ్, మొబైల్కి అండ్ స్లిప్పర్స్కి కౌంటర్ అయితే ఉంటుంది, అక్కడ పెట్టేసుకోవచ్చు ఈజీగాని. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మాకు స్టార్టింగ్ స్టెప్స్ వెళ్ళిపోతున్నాం దర్శనానికి. ఇక్కడ ఫోన్స్ అయితే సబ్మిట్ చేస్తాము, లోపలికి నో ఎంట్రీ కదా. సో దర్శనం అయితే మంచిగా చేసేసుకున్నాము. మా దర్శనం అయితే సూపర్గా అయింది. ఆఫ్టర్ దర్శనం వచ్చేసి మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మా ట్రైన్ వచ్చి త్రీ థర్టీ అన్నారు, చూడాలి ఏ టైంకి వస్తుందా అని చెప్పేసి. ఫస్ట్ స్టేషన్కి వెళ్ళగానే మా లగేజ్ అయితే తీసేసుకున్నాము. వేర్ is my train యాప్లో చూసాము. అక్కడికి వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ అనేది చూపించింది ఫస్ట్.
వచ్చాక అనౌన్స్మెంట్లో అయితే ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ అన్నది. ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. మా ట్రైన్ వచ్చి ఫోర్కి అలా వచ్చింది. అండ్ ఆఫ్టర్ that మేము ఎయిట్ ఆ టైంకి కాకినాడ అయితే రీచ్ అయిపోయాము. ఈ వీడియో వచ్చి మేము రాజమండ్రిలో తీసుకోవడం లాస్ట్ అది. ఇంక తర్వాత వీడియో తీయడానికి కూడా మాకు ఓపిక అయితే లేదు. So thank you for watching. Bye bye.